దేశంలో ప్రసంగించడాలు అన్ని వారి వాటి వివరాలు ఉన్నాయి. క్రీడా విషయంలో కూడా మేము చాలా స్పోర్ట్లో మాకు మా స్టూడెంట్స్ చాలా ప్రతిభ కల కనబరుస్తూ ఉన్నారు. అలాగే సాంస్కృతిక కార్యక్రమాల విషయంలో చెప్తారు ఆయన, మా డీన్ గారు సాంస్కృతిక వాటిని కోఆర్డినేటర్ అది. ఇలాగా అంటే విద్య కాకుండా వివిధ రంగాల్లో ముందుకు వెళ్తున్నాము. హాస్టల్స్ ఫెసిలిటీస్ అవన్నీ కూడా చాలా బాగుంటాయి. అవన్నీ ఆ వివరాలని ఆయన అందిస్తారు.
వన్ మినిటే చెప్పండి.
ప్లేస్మెంట్స్ ఎనభై పర్సెంట్ ప్లేస్మెంట్స్ ఉన్నాయి. ఇంజనీరింగ్ కాకుండా నాన్ ఇంజనీరింగ్ వాళ్ళకి ఉన్నాయి. ఈ ప్లేస్మెంట్స్ కూడా జెన్యూన్ ప్లేస్మెంట్స్,
అన్ని రెగ్యులర్ కోర్సులు.
రెగ్యులర్ కోర్సులు అన్ని అన్ని రెగ్యులర్ కోర్సులు.
పిహెచ్డి చేసే వాళ్ళకి అంటే ఆ వేద విద్యలో కానీ.
ప్రసిద్ధ ఆధ్యాత్మిక కేంద్రమే కాక విజ్ఞాన కేంద్రంగా కూడా ప్రాచీన కాలం నుంచి విలసిల్లుతోంది. దానికి ఆ పూర్వశోభని అంటే పూర్వకాలంలో గుటికాస్థానం అనే పేరుతో ఒక విశ్వవిద్యాలయం ఉండేదని కామకోటి పీఠాధిపతులు మహాస్వామి వారిగా ప్రసిద్ధి చెందినటువంటి శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు శిలాశాసనాల ద్వారా తెలుసుకుని మళ్ళీ ఆ వైభవాన్ని ఒక ఒక విశ్వవిద్యాలయాన్ని స్థాపించాలని ఆశించారు. ఆ ఆశయానికి అనుగుణంగా ఆయన శిష్యులైన శ్రీ జయేంద్ర సరస్వతి స్వామి వారు ఈ విద్యా విశ్వవిద్యాలయం స్థాపనకై కృషి చేసి స్థాపించారు. విశ్వవిద్యాలయం పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరం నుంచి అది ప్రారంభించింది, దాని కార్యక్రమాలను ప్రారంభించింది. దీన్ని అప్పటి ప్రధానమంత్రి గారైన పివి నరసింహారావు గారి ద్వారా ఈ విశ్వవిద్యాలయం ప్రకటించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అది దినదినాభివృద్ధిగా చాలా ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డింగ్స్ అన్నీ చేసుకుంటూ అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్తోంది. యాభై ఎకరాల విస్తీర్ణమైన స్థలంలో శ్రీచక్రాకారంలో నిర్మించబడిన ఒక లైబ్రరీ భవనం, అది చదువుకి ఏకాగ్రతకి స్థానమంగా స్థానంగా శ్రీచక్రాకారంలో నిర్మించిన భవనంలో జరుగుతూ ఉంటుంది. లైబ్రరీ అంతా ఉన్నది. అంతేకాకుండా అరవై అడుగుల ఆదిశంకరాచార్య విగ్రహం భారతదేశంలోనే మొట్టమొదటిగా అక్కడ స్థాపించబడింది. అంతేకాక ఆ విశ్వవిద్యాలయంలో అనేక స్టాట్యూటరీ బాడీస్ ద్వారా, అనగా ఇంజనీరింగ్ కోర్సులు ఉన్నాయి, ఏఐసిటిఈ అప్రూవ్డ్ ఇంజనీరింగ్ కోర్సెస్ అన్నీ, యూజీసీ అప్రూవ్డ్ అయినటువంటి కోర్సులే అన్నీ, ఆర్ట్స్ అండ్ సైన్సెస్ అన్నీ అలాగే ఉన్నాయి. అలాగే బిఎడ్ ఎడ్యుకేషన్ కూడా ఉన్నది. అది ఎన్ ఎన్ ఎన్సిటిఈ ద్వారా అంగీకరించబడినది. ఆయుర్వేదం ఉన్నది. సిఎస్ఐ సిఎస్ఎస్ సిఎస్సిఐఎం అనే ఒక సంస్థ ద్వారా అంగీకరించబడి ఉన్నది. మొత్తానికి అలాగే ఎంబీఏ, ఎంసీఏ, కామర్స్, అక్కడ తమిళం, సంస్కృతం సంస్కృతం విభాగం అనేటువంటిది తమిళనాడులోనే ఉన్న సంస్కృత అంటే విశ్వవిద్యాలయాల్లో ఉన్న సంస్కృత విభాగాల్లో కన్ అన్నిటికంటే కూడా ప్రస్తుతం అక్కడ సంస్కృత విభాగం చాలా పెద్దది. వేరే వివిధ రాష్ట్రాల నుంచి ఉత్సాహవంతులైన విద్యార్థులు వచ్చి అక్కడ దేశ విదేశాల నుంచి కూడా వచ్చి చదువుకుంటూ ఉంటారు. ఇది యూజీ టు పిహెచ్డి ఈ అన్ని రంగాల్లో అంటే అనగా ముప్పై ఏడు కోర్సులు ఉన్నాయి ఇంతవరకు. ఇప్పుడు ఈ సంవత్సరం పారామెడికల్ విషయంలో కూడా నాలుగు కోర్సులను మేము రేడియాలజీ మొదలైన నాలుగు కోర్సుల్ని ప్రారంభించాము. ఇవి పిహెచ్డి అనేటువంటి దాంట్లో కూడా మా ఇప్పుడు ఈ విశ్వవిద్యాలయం యొక్క ప్రధాన లక్ష్యం ఏంటంటే, ప్రస్తుతం భారతదేశంలో ఉన్న విశ్వవిద్యాలయాలన్నీ ఆయా సంబంధిత సబ్జెక్టులలో జ్ఞానాభివృద్ధికి అంటే వివిధ రకాలైన కోర్సులను నిర్వహిస్తూ వాటికి విద్యార్థులకి తోడ్పడుతున్నాయి. మేము చేసేది ఏంటంటే, వీళ్ళు ఆధునికత వైపు మొగ్గి కేవలం ఆధునికతనే ఆదరిస్తూ ఆచరిస్తూ ప్రాచీనతని, భారతీయ వారసత్వాన్ని, భారతీయ సంస్కారాన్ని, మనం భారతీయులం అనేటువంటి ఒక విషయాన్ని, అంటే భారతదేశం అంటే తక్కువ, విదేశాలే ఎక్కువ అనేటువంటి ఒక ఆలోచన చాలా కాలంగా మన దేశంలో సుమారు వంద ఏళ్లుగా మన దేశంలో పాతుకుపోయింది. అది అందరికీ తెలిసినటువంటి విషయమే. ముందు మనం ఈ ఈ భారతీయుల యొక్క గొప్పతనం అందరం మనం తెలుసుకుంటే గానీ మిగిలిన దేశానికి, మిగిలిన ప్రపంచానికి మనం చాటలేము అనేటువంటి ఉద్దేశంతో భారతీయ ఋషుల పరంపరలో వారు మనకి అందించినటువంటి విజ్ఞానాన్ని కానీ, సంస్కారాన్ని కానీ, వినయ విధేయతలను కానీ ప్రస్తుతం ఉన్నటువంటి విద్యార్థి లోకానికి, ఈ జనరేషన్కి, యువశక్తికి కూడా వాటి గురించి పరిచయాన్ని చేసి వాటిలో వారికి మమకారము, వారికి అనురాగము ఏర్పడేట్లుగా చేసి వారి చేత ఆచరింపచేసినట్లయితే అది బంగారాన్ని అంటే ఆధునిక విద్య ద్వారా కలిగేటువంటి ప్రయోజనాలకి, అంటే ఉన్నత పదవులు, తర్వాత రకరకాలైనటువంటి విద్యలో ముందుకు వెళ్ళేటువంటి పరిశోధనలు, అటువంటి వాటికి తగినట్లుగా ఈ భారతీయ వారసత్వాన్ని కూడా వాటికి తోడ్పరిచినట్లయితే ముందు ప్రతివాడు ఇండియాలో పుట్టిన, భారతదేశంలో పుట్టిన ప్రతి వ్యక్తి ముందు భారతీయుడు, తర్వాతనే ఎవరైనా వాళ్ళు నోబెల్ ప్రైజ్ వచ్చినా కూడా తర్వాతే నోబెల్ ప్రైజ్ విన్నర్ ఏదన్నా చెప్పుకోవటమే కానీ ముందు భారతీయత అనేటువంటిది ముఖ్యం అనేటువంటి ఉద్దేశంతో దాన్ని మేము ప్రతి వారికి, అంటే ఇంజనీరింగ్లో చదువుతున్నా కూడా మేము రామాయణము, మహాభారతము వీటన్నిటి గురించి వాళ్ళకి చెప్తాము. అలాగే పండగలు, మన పండగల గురించి, మన విజ్ఞానాన్ని గురించి వాళ్ళకి అందిస్తూ ఉంటాము. సంస్కృత సంస్కృత భాషలో కేవలం ఏదో దేవాలయాల్లో పూజలోనూ పెళ్ళిళ్ళు లాంటి సంస్కారాలు జరిపించడమే కాకుండా సంస్కృత భాషలో ఎన్నో అద్భుతమైనటువంటి శాస్త్రాలు నిక్షిప్తమై ఉన్నాయి. వాటన్నిటి గురించి కూడా పరిశోధనలు అక్కడ జరుగుతూ ఉంటాయి. మా దగ్గర ఉన్న విశేషం ఏంటంటే సంస్కృతం డిపా డిపార్ట్మెంట్ చాలా బలమైనటువంటి డిపార్ట్మెంట్ ఉన్నది. అందులో వివిధ రాష్ట్రాల నుంచి అధ్యాపకులు అందులో ఉన్నారు. బాగా ఉన్నత పిహెచ్డీలు ఉన్నటువంటి వాళ్ళే అందులో ఉన్నారు. ట్రెడిషనల్గా విద్యను అభ్యసించిన వాళ్ళు ఉన్నారు, మోడర్న్గా అభ్యసించిన వాళ్ళు అందులో ఉన్నారు అధ్యాపకులుగా. అలాగే ఇంజనీరింగ్, మిగిలిన ఎంబీఏ ఇవన్నీ మిగిలిన విభాగాల్లో కూడా ఉన్నటువంటి ప్రొఫెసర్లు వీళ్ళందరికీ కలిసి సమావేశం ఏర్పరిచే ఏర్పరిచి వారి వారి భావనలు వాళ్ళు ప్రకటించుకున్నట్లయితే అందులో ఇప్పుడు సంస్కృతంలో ఉన్నటువంటి ఒక ఏదైనా ఒక విషయాన్ని వాళ్ళు చెప్పినట్లయితే దాన్ని మిగిలిన సబ్జెక్టులో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళకి ఇది ఎక్కడ దొరుకుతుంది, వాళ్ళ సబ్జెక్టులో దీని లింక్ ఎక్కడ ఉన్నది అనేటువంటి విషయాన్ని వాళ్ళు ఆలోచించడం మొదలు పెడతారు. మొదలుపెట్టినప్పుడు ఎక్కడో ఒక చోట ఒక లింక్ దొరుకుతుంది. ఆ లింక్ ద్వారా అది ఆ పరిశోధన, ఆ అధ్యయనం అనేటువంటిది ముందుకు వెళ్తూ ఉంటుంది. ఈ విధమైన పరిశోధనలటువంటి విషయంలో మేము ఆల్రెడీ పిహెచ్డీలకి, ఇంటర్ డిసిప్లినరీ పిహెచ్డీలు అంటే మేనేజ్మెంట్, సంస్కృత ప్రాచీన గ్రంథాల్లో ఉన్న మేనేజ్మెంట్, అలాగే తర్వాత ఆర్థిక సంబంధమైనటువంటి విషయాలు, ఈ విధంగా రకరకాలైన అంశాలు, ప్రాచీన నవీనత. ఇప్పుడు గణితం, గణిత ఎక్స్పర్ట్ ఒక ఆయన సంస్కృత గణితం అంటే లీలావతి గణితం, వీటికి వీటికి వేద వేద గణితం, వీటికి ప్రస్తుతం ఉన్న గణితానికి ఎలాగా మనం లింకు కుదిర్చి దాని ద్వారా అంటే ప్రాచీన జ్ఞానం ద్వారా ఆధునికతకి ఎంత సులువుగా, ఎంత విపులంగా దాన్ని ఆ జ్ఞానాన్ని పెంపొందించవచ్చు అనేటువంటి విషయంలో నిరంతరం దాన్నే ప్రధానంగా తీసుకుని మేము కేవలం ఇంజనీరింగ్ కేవలం ఏదో చెప్పడమే కాకుండా ఈ విధంగా మేము ఆలోచిస్తూ ముందుకెళ్తున్నాము. ప్రస్తుత భారతదేశంలో సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఇండియన్ నాలెడ్జ్ సిస్టమ్ అనేటువంటిది ఒక కొత్త పథకాన్ని రూపొందించింది. అంటే భారతీయతని చేకూర్చాలి దానికి అని చెప్పి. ఆ విధంగా కూడా మేము మ్యాథమెటిక్స్ వాళ్ళందరికీ సంస్కృతంలో ఉన్నటువంటి తర్కశాస్త్రం అనేటువంటి దాన్ని వాళ్ళకి ఆ విద్యార్థులకు బోధిస్తూ ఉంటాము. దాని ద్వారా ఏంటంటే ఒక లాజిక్ లాజిక్ అనేటువంటి ఇండియన్ లాజిక్ వాళ్ళకి చెప్పినట్లయితే మ్యాథమెటికల్ లాజిక్ ఏమిటి, ఎలాగ అప్లికబిలిటీ ఉంటుంది, అలాగే కంప్యూటర్ సైన్స్ వాళ్ళకి ఎలాగ అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి, న్యాచురల్ లాంగ్వేజ్ ప్రాసెసింగ్కి, వీటన్నిటికీ మన పాణిని గ్రామరు ఇవన్నీ ఎలాగా ఉపయోగపడతాయంటే కంప్యూటర్కే కంప్యూటర్కి సంస్కృతమే చాలా అందుబాటులో చాలా ప్రధానమైనటువంటి భాష, అనుగుణమైన భాష అనేటువంటిది ప్రస్తుత సంస్ కంప్యూటర్ విజ్ఞానులందరూ తేల్చిన సందర్భంగా దానికి సంబంధించినట్లుగా ప్రస్తుతం ఉన్నటువంటి జనరేషన్ మేము దాన్ని తయారు చేస్తే వాళ్ళు అందులో పరిశోధనలు చేసి ఇంకా ముందుకెళ్తారు అనేటువంటి దాంతో ఇక్కడ మేము జరిపిస్తూ ఉన్నాము. ప్రస్తుతం మా దగ్గర మేము ఒక గర్వంగా చెప్పుకునేటువంటి విషయం ఏంటంటే తాళపత్ర గ్రంథాల గురించి ప్రస్తుతం భారతీయ ప్రభుత్వం కూడా తాళపత్ర గ్రంథాలని రక్షించాలి, అది అంటే మన ప్రాచీన భాండాగారం అనేటువంటి దాన్ని రక్షించాలి. మేము సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా మా యూనివర్సిటీ మా అంటే కాంచీపురం చుట్టుపక్కల ఉన్నటువంటి ఒక పది జిల్లాల వరకు మేము తీసుకుని మా దగ్గర ఎన్ని తాళపత్ర గ్రంథాలు ఉన్నాయి, ఆ పది జిల్లాల్లో ఎన్ని ఉన్నాయి అనేది మేము సర్వే చేస్తే దాంట్లో సుమారుగా అరవై వేల తాళపత్ర గ్రంథాల వివరాలు మాకు ఒక లెక్కలు దొరికాయి. మీరు ఒక విజయవాడలోనో, ఒక రాజమండ్రిలోనో, ఆంధ్రప్రదేశ్లో ఒక హైదరాబాద్లోనో, గ్రామ గ్రామంలో ఎందుకు ప్రతి గ్రామంలోకి వెళ్ళినా కూడా తాళపత్రాల్లో రాసిన గ్రంథాలు దేవాలయాల్లో, లైబ్రరీ సత్సంకల్పాన్ని దిగ్విజయం చేస్తారనేటువంటి ఒక నమ్మకం మాకు ఏర్పడింది. మరల కలుద్దాం.
చిన్న చిన్న మీడియా మిత్రులందరూ కూడా చిన్నది బిట్ ఒకటి తీసుకోండి మీరు. ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న మీడియా మిత్రులందరూ కూడా చిన్న గిఫ్ట్ మన వైస్ ఛాన్సలర్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను. ప్రస్తుతం మీడియా పీపుల్ అందరూ కూడా ఆర్థికంగా కుంగిపోతున్నారు. వీరి ఆంధ్రప్రదేశ్ నుంచి ఏ జర్నలిస్ట్ ఐడి కార్డుతో వచ్చినా సరే యూనివర్సిటీలో వీలైనంత వరకు సీట్ ఇప్పించి, వాళ్ళకి కావాల్సిన కోర్సులో సీట్ ఇప్పించి, వారికి వీలైనంత వరకు స్కాలర్షిప్ ఇప్పించి హాస్టల్లో సౌకర్యం కల్పించవలసిందిగా ఎలాగో స్వామీజీ వారు మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి ఈ జర్నలిస్టులకి అందరికీ కూడా ఈ విధంగా మాకు హెల్ప్ చేయవలసిందిగా ఈసీ గారిని జర్నలిస్టుల తరఫున నేను కోరుతున్నాను.
Okay
ఆమె.
అలాగే అలాగే అందరికీ స్వాగతం. కాంచీపురం రండి, మా యూనివర్సిటీకి రండి, చేయండి. మీకు మేము ఎప్పుడు సహాయం చేయడానికి సిద్ధంగానే ఉంటాం అన్ని రకాలు.
thank you thank you sir.
Thank you sir, thank you sir. మీరు ఇవ్వకపోయినా ఆ మాట నాకు చాలా సంతోషం.
ఇవ్వకపోయినా ఎలా చెప్తారు, మీరు రండి.
Thank you.